I love you.
ఎవడే వాడు అంత పబ్లిక్ గా నీకు I love you చెప్పాడు? ఎంత ధైర్యం వాడికి? ఓకే ఓకే, ఏదో నువ్వు చూడటానికి బానే ఉంటావు, అయితే మాత్రం నీకు I love you చెప్పేస్తాడా? అసలు డాన్స్ క్లాస్కి బయలుదేరిందాన్ని నువ్వు ఆ రోడ్లోకి ఎందుకు వెళ్ళావు? ఓకే వెళ్ళావు, ఏదో మ్యూజిక్ వినపడితే డాన్స్ చేసాడువేంటి? అయినా వాణ్ణి నువ్వెందుకు వదిలేసావే? ఓకే ఓకే, నీ పేరేంటో నాకు తెలియదు సుబ్బారావు, ఫస్ట్ టైం కాబట్టి బతికిపోయావు. నీకు ప్రాణాల మీద ఏమాత్రం ఆశున్నా ఇక్కడితో ఆపే.
I love you.
మళ్ళీ నా కంటికి కనపడ్డావో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో నా రేంజ్ ఏంటో నీకు తెలీదు.
తప్పు తప్పు ఏసే నా కొడుకుని. ఈ జేపీని ఎవరు ఎవ్వరు టచ్ చేయలేరు. చంపు చంపు నా కొడుకుని. సౌండ్ రాకుండా నోరు మూసి గుండెల్లో పొడువు, గుండెల్లో గుండెల్లో పొడువు. ఇదిగో ఇది కూడా తీసుకో, పొడువు. అది శభాష్, అది శభాష్.
కేకే గాని చూసుకుని రెచ్చిపోయాడు నా కొడుకు.
అందుకే చచ్చాడు తమ్ముడు. ఆ కేకే నా కింద నా కాళ్ల కింద బతికినోడ్రా.
లేదన్నా, వీణ్ణి చంపితే చాలు. బై ఎలక్షన్స్ లో నా సీట్ కోసం ట్రై చేస్తున్నాడు ఆ కేకే గాడు.
అంతవరకు వాడు బతకడు.
ఆ కేకే గాన్ని చంపటం వీణ్ణి చంపినంత ఈజీ కాదు.
తెలుసు, అందుకే బీహార్ నుంచి మనుషుల్ని దింపుతున్నాను. ఆ కేకే గాడికి వాళ్లే కరెక్ట్. వాళ్ళు సాక్ష్యాలే కాదు, వాడి శవాన్ని కూడా దొరకకుండా చేస్తారు. డేవిడ్ రా, చెప్పు.
అన్నా, బీహార్ వాళ్ళు సిటీలోకి వచ్చేసారన్నా.
చూడు డేవిడ్, వాళ్ళని రిసీవ్ చేసుకుని కావలసిన అరేంజ్మెంట్ చూసుకో. ఈ పని నువ్వు జాగ్రత్తగా డీల్ చేస్తావని నీకు అప్పచెప్పా. వాళ్ళొచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు, ఓకే?
అలాగే.
David Raj.
ओ डेविड राज, आ जाओ। बोलो भाई, हमारा जेबी साहब कैसा है?
एकदम बढ़िया है।
ओके बैठो।
जेपी साहब ने भेजा आपके लिए।
जेपी साहब ने भेजा?
इधर इधर आपको सब ठीक है ना?
మాకు తెలుగు వచ్చు. ఇక్కడ చాలా మర్డర్లు చేసాం. మాకు తెలుగు అవసరం. డబ్బు తెచ్చావా?
డబ్ పని పూర్తయ్యేంత వరకు జాగ్రత్త. కేకేని చంపడానికి వచ్చినట్టు అనుమానం రాకూడదు. ఈ హోటల్లో సేఫ్టీ.
బచ్చేలా మాట్లాడకు. ఈ హోటల్ మాది, నువ్వేం ఫికర్ చేయకు.
కేకే సంగతి మీకు పూర్తిగా తెలీదు. చంపడానికి ఏదైనా ప్లాన్ చేసుకున్నారా?
ప్లానా? ప్లాన్ చేయడానికి ఏమైనా ఇల్లు కడుతున్నామా? అరే తమ్ముడు, ఎక్కడుంటాడో చెప్పు, వాడి పక్కన ఎంతమంది ఉంటారో చెప్పు, ఎప్పుడు వేయాలో చెప్పు. బాస్ డైరెక్ట్ గా వెళ్ళి పటాక్ లేపేస్తా అంతే, కేల్కత్తాం.
K K is a very dangerous fellow. మీరు ఒక అడుగు ముందుకేస్తే.
అరే చూప్, అంతా ఉనికిపోతావేం? The Bihari gang. వంద మర్డర్లు చేశాం, సీఎంని కూడా లేపాం. కేకే ఒక లెక్క.
అరే బాయ్, నువ్వు ఈ ఫీల్డ్ లో పైకి రావు, ఫిగర్ మత్ కరో, కేకే కా ఫోటో దిఖావా జావ్.
వాళ్ళు వచ్చినట్టు మూడో కంటికి కూడా తెలియకూడదు. ఓకే?
అలాగే ఉంటాను.
Thank you mister David, information ఇచ్చినందుకు.
ఉనికిపోతావేం? The Bihari gang.
K K very dangerous. Bihari గ్యాంగా? వదిలేస్తా. నిన్ను చంపితే బీహార్లో నా గురించి ఎవరు చెప్తారు? పో, బీహార్కి వెళ్ళిపో. కేకే అంటే ఎంత డేంజరస్ ఇక్కడ జరిగింది చెప్పు. నన్ను చంపడానికి ఎవ్వరూ ఆంధ్రాకి రాకూడదు. మద్దర్లు ఎలా చేయాలో నన్ను చూసి నేర్చుకో.
అన్నయ్య, అన్నయ్య, ఆ కేకేగాడు చచ్చిపోయాడన్నయ్య. ఇక మిగిలింది వాడి తమ్ముడు అమ్మే.
అది జరగదు.
మా అన్నం చంపడం అంత ఈజీ కాదురా.
పండ, వీడి తమ్ముడు కూడా బతకూడదు.
ఒసేయ్, ఏమే టిఫిన్ రెడీ అయిందా? నా డ్రెస్ ఐరన్ చేసావా? నా షూ పాలిష్ చేసావా? ఏమే మొద్దు మహా, వినపట్లేదా? నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
ఒసేయ్, నా బ్రష్ ఎక్కడా?
అక్కడే ఉందండి.
ఒసేయ్, నా టవల్ ఎక్కడా?
వస్తున్నానండి.
నా టవల్ ఎక్కడంటే వస్తున్నా అంటావంటే?
అబ్బా, నా గజనికి నీకు పెద్ద తేడా ఏం లేదు. ఎంత ముద్దు వస్తున్నావో. ఒసే చూడంటే ఏంటే టవల్ అడిగితే నాప్కిన్ తెచ్చావు?
ఏంటండి? టవల్ మీ భుజం మీదే ఉంది, చూసుకోవచ్చు కదండి.
చూసుకొని నోట్లోనే బ్రష్ పెట్టుకుని బ్రష్ ఎక్కడా అని అడుగుతాను. పరిగెట్టుకుంటూ వచ్చి మర్యాదగా మీ నోట్లోనే బ్రష్ ఉంది కదండి అని చెప్పాలి. అవును, నేను కాఫీ అడిగి ఎంతసేపు అయిందే?
మీరు అడగలేదు కదండి.
అడగపోతే ఇవా పొగరా? ఉద్యోగం చేస్తున్నావు టెక్క, లేకపోతే నా ఉద్యోగం ఊడిపోయి కొంపలో తగలటానికి ఎటకారమా? వెళ్ళి కాఫీ తీసుకురాబో, కాఫీ తీసుకురాబో, చంపేస్తానే. ఏంటి తల్లి పేపర్ చదువుతున్నావా? ఏది ఒక హెడ్లైన్ వదిలేమ్మా.
భార్య సంపాదన మీద బతకడం ఇష్టం లేక సిగ్గుతో భర్త ఆత్మహత్య.
ఏంటి ఆ మాత్రం దానికే?
అవును నాన్న, అతనెవరో అలా చచ్చిపోవడం ఎందుకు? నీలాగా సిగ్గు లేకుండా బతకచ్చుగా.
చిన్నపిల్లల పేపర్ చదవకూడదు, పేపర్ ఇటు.
కాఫీ.
పేపర్ చదువుతుంది కనపట్లేదా? చేతులు కాళ్ళు లేవు కదా. తగ్గిసా
అమ్మా ధర్మం తల్లి,
చేతులు ఖాళీ లేవయ్యా, వెళ్ళిరా.
అంటే అడుక్కునేవాడు కూడా అమ్మా అని అడుక్కుంటాడా? ఏ అయ్యా అని అడుక్కోవచ్చుగా.
ధర్మం వేసేయట్లేదు ఏం మనసులో.
రే రే ఇట్రారా.
అయ్యా
ఈ ఇంటికి బాస్ ఎవరో తెలుసా?
తెలీదయ్యా,
నేను. నీకేమన్నా కావాలంటే నన్ను నన్ను అడుక్కో.
ధర్మం చేయండి.
ముచ్చట అడిగావు, వస్తున్నా ఉండు. వీడికి ఏదైనా వెరైటీ ఇవ్వాలి.
అయ్యయ్యో, ఇదెక్కడికండి?
చేతులు ఖాళీ లేవు, వెళ్ళిరా లోపల పెట్టు.
జస్ట్ వన్ ఇయర్ బ్యాక్ మంది same position, working wife waste husband. నీలాగే టార్చర్ పెట్టా అంతే. వన్ డే కొంపలోంచి గెంటేసిందండి. ఫ్యూచర్ లో నీ బతుకు అంతే. వస్తాను, మన గుడి దగ్గర కలుద్దాంలే బాబు.
ఏంటే బిచ్చమా?
అది పాల్
ఓ ప్యాకెట్ మనీనా? ప్యాకెట్ మనీకి రెండు వందలు ఏం సరిపోతాయి మరి?
పాకెట్ మనీ కాదు, పాలవాడికి.
పాలాడికా? అంటే పాలాడికి కూడా ప్యాకెట్ మనీ ఇస్తున్నావా? నిన్ను అసలు ఎట్ట కాదే.
అనయ్య, ఇదిగో నీ పాకెట్ మనీ.
నా చెల్లెలకు నా జ్ఞానం కూడా నీకు లేకపోయా.
వదినా నువ్వు వెళ్ళు.
సరే.
చెల్లెలం గారు, నువ్వేదో పెద్ద హెల్పింగ్ చేసావనుకోకు. తమరు క్లాసికల్ డాన్సర్ కావడం కోసం నేను ఖర్చు పెట్టిన దానికి ఇది వడ్డీ కింద కూడా రాదు. ఆ.
వీడేంటి ఇక్కడికొచ్చాడు? నాకోసమేనా? ఈసారి కనిపిస్తే చంపేద్దాం అనుకున్నాను. ఎలా? నాకెందుకులే, వాడొచ్చింది నాకోసం కాదనుకుంటా. నన్ను చూస్తే అప్పుడు చెప్తా వాడి సంగతి. చూశాడు చూశాడు, ఇప్పుడు ఏం చేయాలి? వాడికి బతకాలని లేదు. కంట్రోల్ అంజలి, కంట్రోల్. చూస్తే చూశాడు, దగ్గరకు వస్తే అప్పుడు ఆలోచిద్దాం.